హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో రాయలసీమ స్పెషల్ రాగి సంకటి, రాగి ముద్ద తయారీ విధానం చూద్దాం. ఈ రాగి సంకటి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాగ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగి సంకటి వారానికి ఒక్కసారన్నా ఇలా చేసుకొని తినండి. బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. అది ఇలా చేసిన రాగి సంకటి చాలా బాగుంటుంది. దీని కొరకు ఒక గిన్నె తీసుకొని ఒక చిన్న కప్పు బియ్యం గిన్నెలో పోసేసి, వాటర్ పోసి 2 సార్లు కడగండి. ఇలా 2 సార్లు కడిగి మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టేసి ఇవి అరగంట సేపు నాననివ్వండి. అరగంట తర్వాత ఇవి నానిపోయినాయి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఈ కప్పుతోటి, బియ్యం పోసుకున్న కప్పుతోటి వాటర్ 11 కప్పులు పోయండి. కొత్త బియ్యం అయితే, నేను కొత్త బియ్యం పోసుకున్న 11 కప్పుల వాటర్ పోస్తున్నా. పాత బియ్యం అయితే 12 కప్పులు పోయండి. ఇలాగ వాటర్ పోసి దీనికి సరిపడ్డా సాల్ట్ వేయండి. వేసి ఇది మూత పెట్టేసి ఈ వాటర్ మరగనివ్వండి. ఇవి మరిగిపోయినాయేమో చూద్దాం. మరిగిపోయినవి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం వాటర్లో వేసేయండి. వేసి బాగా కలిపి దీన్ని మెత్తగా కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వండి. ఇలా దగ్గరకు అయ్యే వరకు ఉడకనివ్వండి. ఇది మెత్తగా అయిందేమో చూద్దాం. ఈ అన్నం బాగా మెత్తగా ఉడకాలి. ఇది చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీనికి రాగి పిండి, మనం బియ్యం తీసుకున్న కప్పుతోటి రాగి పిండి 2 కప్పులు. ఇది ఇలా గిన్నె అంతా వెడల్పుగా పోయండి. ఈ రాగి పిండి ఒక దగ్గర ముద్ద లేకపోయకుండా ఇలా ఎలుపుగా పోయండి. ఇలా మొత్తం 2 కప్పులు పోసి దీనికి మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్ముల మంట పెట్టి ఉడకనియండి. 5 నిమిషాల తర్వాత ఇది చూద్దాం. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు గంటె పెట్టి దీన్ని కలపండి. ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు దీన్ని బాగా కలపండి. ఇలా గంటె కొంచెం స్ట్రాంగ్గా ఉన్నది తీసుకొని ఇలాగ బాగా దగ్గరికి అవుతుంటే ఇది కొంచెం గట్టిగా కలపడం కష్టం అవుతుంది. నెయ్యి వేసుకోండి, 2-3 స్పూన్ల నెయ్యి. ఇది నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా నెయ్యి వేసి దీన్ని బాగా అన్నము పిండి కలిసిపోయే వరకు ఇలా కలపండి. మొత్తం ఇలా బాగా కలపండి. కలిపి దీన్ని మూత పెట్టేసి 5 నిమిషాలు మంట సిమ్లో పెట్టి 5 నిమిషాలు దీన్ని మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా బాగా కలపండి. ఇలా మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు అన్నం పిండి అంతా కలిసిపోయే వరకు ఇలా ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, కలపడం కష్టం అవుతుంది. ఇది పక్కన పెట్టేసి మూత పెట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచండి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ కలపండి. కలిపి ఇది నేను చేయికి నెయ్యి రాసుకొని కొంచెం ఈ పిండి ముద్ద తీసుకొని ఇలా ముద్దలు చేయండి. ఇలా రాగి ముద్దలు చేసి ఒక ప్లేట్లో పెట్టండి. ఇలా చేసుకోండి పిండి అంత మొత్తం. మీకు ఎన్ని ముద్దలు అయితే అన్ని ముద్దలు ఇలా చేయండి. ఇలాగ మొత్తం ఇలా ముద్దలన్నీ చేసి ఏదో ఒక కూర, చికెన్ కానీ మటన్ కూర కానీ ఇలాగ వడ్డించుకోండి, చాలా బాగుంటుంది. మీకు చికెన్ కానీ మటన్ కానీ ఇష్టం లేకపోతే, మీరు తినని వారైతే పల్లి పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ పలసగా చేసి తింటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు చేసినప్పుడు ఈ కొలతల ప్రకారంగా చేయండి. మీకు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తినాలనిపించినప్పుడు ఈ రాగి సంకటి చికెన్ చేసుకొని ఇలా తింటుంటాం, చాలా బాగుంటుంది. మీరు కూడా అప్పుడప్పుడు చేసుకొని ఈ రాగి సంకటి అలవాటు చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది.